అందరికీ నమస్కారం. ఈరోజు మా రాష్ట్ర వైఎస్ఆర్సీపీ రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షులు శ్రీ జక్కంపూడి రాజా గారు హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. ఆయన ఎంతో శాంతియుతంగా ఆ రాజమండ్రి పేపర్ మిల్ కార్మికుల కోసం గత 9 రోజులుగా శాంతియుతంగా వారి సమస్యలపైన వాళ్ళ సమస్యలు సాల్వ్ కావాలనే ఉద్దేశంతో ఎటువంటి పార్టీ ఎజెండా లేకుండా, ఆయన సొంత ఎజెండా లేకుండా కార్మికుల కోసం, ఒక కార్మికులు పడే కష్టాలన్నీ ఏ విధంగా అయినా తీర్చాలనే సదుద్దేశంతో శాంతియుతంగా 9 రోజుల నుంచి నిరసన వ్యక్తం చేస్తూ యాజమాన్యం దిగి రాకపోవడం వల్ల ఈరోజు మార్నింగ్ 9 గంటలకు ఆమరణ నిరాహార దీక్షకు కూర్చుంటా అని పిలుపునియడం జరిగింది. ఆ పిలుపు మేరకు ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఎలాగంటే ఎక్కడ ప్రజా సమస్యల మీద ఎవరు పోరాటం చేసినా ఆ పోరాటాలని ఒత్తివేయడమే, అణిచివేయడమే ఒక పనిగా పెట్టుకున్న ఈ కూటమి ప్రభుత్వం ఈరోజు ఒక నక్సలైట్నో లేకుంటే ఒక తీవ్రవాదినో అరెస్ట్ చేసినట్టు మార్నింగ్ 2:30కే జక్కంపూడి రాజా గారి ఇంటి దగ్గరికి వెళ్ళి ఆయనని ఒక 200 మంది పోలీసులని పెట్టి హౌస్ అరెస్ట్ చేసి ఏదో పెద్ద రాద్ధాంతంలాగా చేయాలని ఈ కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. ఆయన ఎంతో హుందాగా కార్మికుల సమస్య కోసం యాజమాన్యం దిగి వస్తే వాళ్ళ షూ తుడవడానికైనా నేను రెడీ అని ఎంతో హుందాగా స్పందించి ఆ కార్యక్రమాన్ని ఆయన కార్మికుల కోసం పోరాడుతుంటే ఈరోజు అన్యాయంగా ఆయనకి ఎక్కడ మంచి పేరు వస్తుందో, ఈ కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు ఎలా వస్తుందో అనుకొని ఆయనని మార్నింగ్ 2:30కే హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. మేము మా రాష్ట్ర యువజన విభాగం తరపున, మా కర్నూలు జిల్లా యువజన విభాగం తరపున కూటమి ప్రభుత్వాన్ని ఒకటే హెచ్చరిస్తున్నాం. మీరు ఇటువంటి అరాచకమైన పనులని నిలిపివేయకపోతే మా అధ్యక్షునికి ఎటువంటి ఇబ్బంది కలగజేసినా రాష్ట్ర యువత మొత్తం రాజమండ్రికి వచ్చి ఆయనకు మద్దతు ఇచ్చే పరిస్థితి వస్తుంది. దయచేసి ఆయన కార్మికుల తరపున చేస్తున్న ఈ ఉద్యమాన్ని ఆ కార్మికులకు వీలైతే మీరు ఆ కార్మికుల ప్రాబ్లంని సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేయండి. అంతేగాని ఈ ఉద్యమాన్ని అణిచివేయాలని ప్రయత్నం చేస్తే ఆయనకు గాన ఎటువంటి ఇబ్బంది కలగజేసినా ఖచ్చితంగా రాష్ట్రంలో ఉండే యువజన విభాగం సభ్యులు, యువత మొత్తం రాజమండ్రికి వచ్చే కార్యక్రమాన్ని చేపడతాం. అందుకు మీరు కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా ఈ అణచివేత ధోరణి నుంచి, ఈ పరిపాలన నుంచి పక్కకు జరిగి ప్రజలకు ఇప్పటికైనా ఏదైనా ప్రజా సమస్యలపైన, కార్మికుల సమస్యలపైన వెంటనే స్పందించి నిర్ణయం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.